పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి లేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడావు, కృప చూపించావు, సహాయం దయచేసావు ప్రభా తండ్రి నాయన. మేము ఎంత అవిధేయులుగా ఉన్నా ప్రభా తండ్రి, నువ్వు సహిస్తూను భరిస్తూనే వస్తున్నావు ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి, యోనాకి నీవు అన్నావు ప్రభా తండ్రి నాయన, నినివే వెళ్ళమంటే ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి, నినివా ప్రజలు ప్రభా తండ్రి నాయన రక్షింపలోనికి రావడం ఇష్టం లేక తర్షీషు వెళ్ళిపోయాడు ప్రభా. కానీ ప్రభా ఏసియా, నువ్వు ఎంత మంచి ఏసేవేసియా ప్రభా తండ్రి నాయన, అతని మీదకి ఏ ఉగ్రత రాకుండా ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి, సముద్రంలో పెద్ద అలజడి ప్రభా తండ్రి, తుఫాను పుట్టించి ప్రభా సముద్రంలో వేసిన ప్రభా, నువ్వు ఒక చేపకి ఆజ్ఞ ఇచ్చావు ప్రభా తండ్రి నాయన. నీ ఆజ్ఞ ఆ చేప ఖచ్చితంగా పాటించింది ప్రభా తండ్రి నాయన. నువ్వు మాకు ప్రభా తండ్రి నాయన నూతన నిబంధనలో రెండు ఆజ్ఞలు ఇచ్చావు ప్రభా. నీ దేవుడైన ప్రభువుని పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించమని, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ప్రభా ఏసియా నాయన. నీ మొదటి ప్రేమ రోజుల్లో దినాలలోనే ప్రభా తండ్రి నాయన, నీ ఎసియా నాయన నీ మొదటి ఆజ్ఞని ప్రభా మేము చేయడానికి సహాయము దయచేసావు ప్రభా తండ్రి. అప్పుడు ప్రభా తండ్రి నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించి అంత స్టాండర్డ్లోకి స్పిరిచువల్ మెచ్యూరిటీలోకి రాలేదు. కానీ ప్రభా తండ్రి నాయన ఇప్పుడిప్పుడే వస్తున్నాం. కానీ ప్రభా మాలో కొంచెం కోపము, ద్వేషము, అసూయ ప్రభా, అసహనము ప్రభా తండ్రి నాయన, శరీర కార్యాలు స్పష్టమై ఉన్నావు ప్రభా. సిలువుగా చిక్కులు పెట్టు పాపము ప్రభా తండ్రి నాయన, భూమి మీద సార్వత్రిక సంఘంలో మా ప్రతి ఒక్క పాపము, దోషము, అపరాధము నీ సన్నిధిలో కప్పు కనుక ఒప్పుకొనిచున్నాం. మమ్మల్ని కడిగి ప్రభా తండ్రి నీ రక్తంతో కడిగి శుద్ధీకరించమని వేడుకుంటున్నాం. నీతో అన్యోన్య సహవాసం గలవారమై ప్రభా నీలో అంటు కట్టబడి ఉండి ప్రభా నీ మాట విని ప్రభా తండ్రి నాయన ఎసియా దాన్ని అర్థం చేసుకుని దానికి లోబడి ఉండి దాని ప్రకారం జీవించే ప్రభా అద్భుతమైన కృప ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘానికి దయచేయండి ప్రభా. నశించిపోయే ఆత్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భూమండలం మీద మనుషులు అందరి మీద నీ చిత్తానుసారంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరి మీద యేసయ్య రక్తం ఉండాలో ప్రభా, అందరి మీద యేసయ్య రక్తం ఉండి పాపాలు క్షమింపబడి ప్రభా తండ్రి అనారోగ్యాల నుండి స్వస్థత, విడుదల ప్రభా, దురాత్మ అంధకార చీకటి శక్తుల నుంచి ప్రభా విడుదల కలుగు చేయమని ప్రతి ఒక్క ప్రభా తండ్రి బానిసత్వం నుంచి ప్రభా తండ్రి నాయన యేసయ్య మాకు విడుదల దయచేయమని ప్రభా తండ్రి. ప్రతి ఒక్క దుష్టుని యొక్క కాడిమాను మ్రోకులు వాడి కట్లు మా జీవితాల్లో విరగొట్టబడును గాక అని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి నాయన, మొదటి తిమోతి 2వ అధ్యాయం 1 నుంచి ప్రభా తండ్రి నాయన 2 నుంచి 4 వచనాల్లో ప్రభా మీరు సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు ప్రభా తండ్రి నాయన.